స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సాధనా తేరాల. మీ ముందుకు సాధనా సమీరాలు అనే సరికొత్త ప్రోగ్రాంతో వస్తున్నాము. ఎప్పటిలాగానే మీరు మా అందరినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాము. సాధనా సమీరాలు కార్యక్రమంలో భాగంగా మీ ముందుకు ఈరోజు
ఏ ఎండలు బాబోయ్, ఎండలు మండిపోతున్నాయి. బా, అర్ధరాత్రి ఆడపిల్లేమో కానీ మధ్యాహ్నం మగ పురుషులు కూడా బయటకు వచ్చేటట్టుగా లేదు.
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఏంటక్క తీరిగ్గా కూర్చున్నావు, పనులన్నీ అయిపోయాయా?
అవుత అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
సరేలే, ఏంటక్క ఇంకా కబుర్లు?
చెప్పాలమ్మా.
అమ్మో, నువ్వు కబుర్లు అంటే సీరియల్ మొదలు పెట్టేస్తావు. సరదాగా నవల దినోత్సవం గురించి మాట్లాడుకుందాం అక్క.
అవును, తప్పకుండా.
సరే అక్క, మీ వారి గ్రేట్నెస్ గురించి చెప్పండి.
మావారి వల్లే అందరిళ్లలో పొయ్యిలు వెలుగుతాయి తెలుసా?
అవునా, అంత గొప్పవారా? ఏం చేస్తుంటారక్క బావా?
ఇంటింటికి పోయి సిలిండర్లు వేస్తుంటాడు.
నా తల్లే, ఇంత స్పాంటేనియస్ కామెడీ రీల్స్కైనా రియల్ లైఫ్లో కూడానా?
రియాలిటీలో ఉన్నదే రీల్స్లో ప్రదర్శిస్తూ ఉంటాను. జీవితం చాలా చిన్నది, నవ్వుతూ బతకడమే.
ఇలాగేనా?
అవును.
మీ మాటల్లో పంచులు జబర్దస్త్గా వినపడుతుంటాయి, ఎలా సాధ్యం అక్క?
జబర్దస్త్ ఇప్పుడు వచ్చింది కానీ ఒరిజినల్ ఒంట్లో ఎప్పటి నుంచో ఉంది.
రియల్ లైఫ్లో మీరు సెటారికల్గా మాట్లాడతారు, దీనికి కారణం ఏంటి?
ఎవరిని హర్ట్ చేయడం ఇష్టం ఉండదు నాకు. అలాగే నిజాన్ని మాట్లాడాలి. హర్ట్ చేయకుండా నిజాన్ని మాట్లాడాలంటే తప్పకుండా సెటైరికల్గా మాట్లాడితేనే అది కుదురుతుంది. కామెడీగా హాస్యంగా మాట్లాడుతూనే వాళ్ళకి నిజాన్ని చెబుతూ ఉండాలి.
మరి మీలో ఈ లాఫింగ్ టాలెంట్ని బయటకు తీసుకొచ్చింది ఎవరు?
ఇది మాత్రం ఖచ్చితంగా స్వేచ్ఛ టీవీ చేసిందే. ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ గోపాలకృష్ణ గారు, ఎడిటర్ రామారావు గారు, అలాగే స్వేచ్ఛ టీవీ ఇన్ఛార్జ్ ఝాన్సీ మేడం గారు నా కోసం ఒక ప్రోగ్రాం కలభాషిణి అని ఒక ప్రోగ్రాం నిర్వహించారు. దాంట్లో నాలో ఉన్న కామెడీ అంతా సోషల్ మీడియాకు తెలియపరిచారు. దానివల్ల నేను కామెడీకి చాలా దగ్గరయ్యాను.
ఏదో వెతుకుతున్నట్టున్నారు.
అవును.
ఏం వెతుకుతున్నారు?
సబ్బు.
ఏం సబ్బు?
ఉతకడానికి.
ఏం ఉతుకుతారు? బట్టలా?
భాషను.
భాషనా?
అవును, భాషనే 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 భాషనే. భాషా సంస్కారానికి ఒక సబ్బు కావాలి. భాషకు పట్టిన గబ్బును వదిలించడానికి ఒక సబ్బు కావాలి. అవును, మహిళల్ని కించపరిచే వాక్యాల్ని కూల్చేందుకు, అవమానకర వాక్యాల్ని కాల్చేందుకు ఒక బ్రహ్మాస్త్రం కావాలి. తప్పు మా
ఓహో, మీకు తగినంత స్వేచ్ఛనిచ్చింది ఈ స్వేచ్ఛ టీవీ అనమాట.
అవునవును.
అయితే మీరు ఆడియో స్కిట్స్ కూడా చేశారు కదా?
అవునమ్మా. నోట్ల రద్దును నిరసిస్తూ డార్క్ వాయిస్, జిఎస్టీ లోపాలను ఎండగడుతూ జిఎస్టీ అనే షార్ట్ ఫిల్మ్స్ ఆడియో రూపంలో విడుదల చేశాం.
ఎంత ఎండ కట్టినా ఇంత ఎండ కొట్టినా జిఎస్టీ మాత్రం కట్టాలి తప్పదు.
అవునవును.
మరి మూవీస్లో ఎవరి కామెడీ టైమింగ్ అంటే ఇష్టం అక్క నీకు?
నేను ఎక్కువగా అమృతం సీరియల్ని ఫాలో అయ్యేదాన్ని. దాంట్లో ఉన్న యాక్టర్స్ అందరూ నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఇచ్చారు. కామెడీ అంటే నిజ జీవితంలో అలా ఉండాలి, ఎవరిని నొప్పించక తానవ్వక అనే స్థితిలో ఉండే ఆ కామెడీ అంటే నాకు చాలా ఇష్టం. నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను.
నిజమే అక్క, నువ్వు అమృతం సీరియల్ అంటే గుర్తొచ్చింది నాకు. చిన్నప్పుడు స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఉంటేనే వినిపించేది, ఒరే ఆంజనేయులు తెగ ఆయాస పడిపోకు చాలు, మనం ఈదుతున్నాం ఒక చెంచాడు భవసాగరాలు.
ఈదుతున్నా ఒక చెంచాడు భవసాగరాలు.
అప్పుడు తెలిసేది కాదులే, కానీ అప్పుడేమో ఆయాస పడుతూ వచ్చేవాళ్ళం బ్యాగ్ బరువుతో.
అవును,
ఇప్పుడేమో ఈ సంసార సాగరాలని ఈదుతూ నిజమే తెలిసిపోతుంది అందులో ఎంత కామెడీ ఉండేదో నిజంగానే.
జీవితమే పవర్.
మరి మూవీస్ పరంగా మిమ్మల్ని ప్రభావితం చేసింది ఎవరక్క?
జంధ్యాల సినిమాల పాత్రలన్నీ సూపర్ టైమింగ్లో ఉంటాయి. ఎప్పుడు విన్నా నవ్వొస్తూ మనసుకు ఆనందాన్ని ఇచ్చే ఆ కామెడీ అంటే నాకు చాలా ఇష్టం. అలాగే త్రివిక్రమ్ సినిమాస్ సినిమాలో డైలాగ్స్ కానీ, ఇంకా ఈవీవి సత్యనారాయణ సినిమాలో డైలాగ్స్ కానీ చాలా సెటరికల్గా ఉంటాయి. నాకు అవి ఇష్టం చాలా.
నిజమే, జంధ్యాల గారిది నంద్యాల దాకా వినిపించేది ఏ సెటైర్ అయినా అప్పట్లో అనుకునేవాళ్ళు. సరే, నవ్వడం, నవ్వించడం ఈ పదాలకి మీదైన నిర్వచనం చెప్తారా?
నవ్వటం అంటే పాజిటివ్గా ఉండటం, నవ్వించడం అంటే అవతల వారిని పాజిటివ్గా ఉంచటం. పాజిటివిటీ అనేది హెల్త్ బెనిఫిట్. అందుకే నేను ఎక్కువగా పాజిటివ్గా ఉంటాను.
Positive smile makes positive life.
Yes.
Okay, అయితే పాజిటివ్గా నవ్వడం అంటే బ్రష్ చేసుకొని నవ్వాలా, బ్రష్ చేయకుండానా?
ఎలా నవ్వినా నవ్వు రావాలి,
మనస్ఫూర్తిగా నవ్వాలి.
ఎస్ ఎస్
అలాగే మీరు ఇంత ప్రాక్టికల్గా, జోక్గా, జోవియల్గా, హ్యూమరస్గా ఉండడానికి కారణం ఏంటి?
సీరియస్గా చెప్పాలంటే బాధను మర్చిపోవడానికి కామెడీని ఎంచుకున్నాను. కామెడీ నా బాధకి పిల్.
నా బిడ్డ చనిపోయాక తన దుఃఖం నుండి దూరం అవడానికి కామెడీ నాకు చాలా ఉపయోగపడింది. ఇంకా చెప్పాలంటే నేను బాధల ముఖానికి జోకర్ మాస్క్ వేసుకొని తిరుగుతూ ఉంటాను.
మంచి మందు చెప్పారక్క. అంటే డయాబెటీస్కి ఇన్సులిన్ లాగా మన దుఃఖానికి కామెడీ అనేది మందనమాట.
అవును, అంతే.
సరే, మీకు మీ స్కిట్స్లో కామెడీతో పాటు సామాజిక దృక్పథం కూడా జోడిస్తూ ఉంటారు కదా, అలా ఉండడానికి ప్రత్యేకంగా ఏదైనా కారణం ఉందా?
నేను ప్రభుత్వ ఉద్యోగినే కాదు, కవిని కూడా. కవికి సామాజిక బాధ్యత ఎక్కువ. ఆ సామాజిక బాధ్యతను నెరవేర్చేందుకు కూడా కామెడీలో సమాజాన్ని చూపిస్తూ ఉంటాను.
సామాజిక బాధ్యత వచ్చేట్టుగా మీ కామెడీ అంటున్నారు అన్నట్టు గుర్తొచ్చిందక్క. మీరు సామాజిక బాధ్యత అని చెప్పగానే మీరు కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా తీశారు కదా, ఆ షార్ట్ ఫిలిమ్స్ గురించి కొంచెం చెప్పండి.
అవును, నేను దాదాపు ఐదారు షార్ట్ ఫిల్మ్స్ దాకా రచించడం, నటించడం, డైరెక్ట్ చేయడం చేశాను. అందులో పగాకు, పొగాకు వాడకం గురించి, పొగాకు వాడితే ఎంత నష్టం అనేది దాని గురించి చెప్పాము. దాని పేరు పగాకు. అలాగే హెల్మెట్, హెల్మెట్ పెట్టుకోకపోతే ప్రాణాలు ఎలా హరిస్తుందో రోడ్డు ప్రమాదాల్లో అనేది ఒకటి చెప్పాము. అలాగే యూజ్ షార్ట్ ఫిల్మ్. యూజ్ అంటే పెద్దలు చాలా వస్తువుల్ని మనం ఉపయోగించుకునే చాలా వాటిని అనవసరంగా వేస్ట్ చేస్తున్నప్పుడు పిల్లలు వాటిని ఆట వస్తువుల్లాగా వాడుకోవడం, పెద్ద పిల్లలు పెద్దల కంటే చాలా పెద్దవారని చెప్పడం ఆ షార్ట్ ఫిల్మ్ యొక్క ఉద్దేశం. అలాగే లిస్ట్, స్వేచ్ఛ ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ కూడా నేను నటించాను.
అవునక్క, నేను చూశాను, భలే ఉంటుంది. పగాకు అంటే గుర్తొచ్చింది, పగాకు భలేగుంది. పగాకు పొగాకు, పొగాకు పగాకు, బాగుంది, బాగా కుదిరింది, టైటిల్లోనే తెలిసిపోతుంది. హెల్మెట్ నిజమే, ఈ మధ్య మీరన్నట్టుగా డ్రైవింగ్ చేసేవాళ్ళు కూడా పెట్టుకోవట్లేదు.
అవును
కానీ ఇప్పుడు రింగ్ రోడ్లు వచ్చేసాయక్క మన ఖమ్మం కూడా కదా, వెనక కూర్చునే వాళ్ళు కూడా పెట్టుకోవాలి.
అవును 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 తప్పకుండా అది చేస్తేనే.
మరి యూజ్ అనే షార్ట్ ఫిలిం అని చెప్పావు కదక్క, అంటే చెత్త చెదారం అవి వేసినట్టుగా పడేస్తుంటారు, అందులో కొన్ని వస్తువులు చెప్పు, అంటే ఏవి పిల్లలు తీసుకొని యూజ్ చేసుకోలేరు.
ఈ ఎక్కువగా పిల్లలు తాటి ముంజలు, వాటిని మధ్యలో ఒక కర్ర పెట్టి మన చిన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ బండి, తాటి బండి తయారు చేయడం, అలాగే అగ్గిపెట్టెలు, ఖాళీ అగ్గిపెట్టెలతో ఫోన్లు మాట్లాడుకోవడం.
బండి, తాటి బండి.
ఇంకా నీకు నీకు తెలిసినవి ఏమున్నాయి?
నాకు అక్క కొబ్బరి మట్టలు పెట్టుకొని గుంజుకునేవాళ్ళం. అలాగే కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి బొండాలని ఇలా పెట్టి రోబోలాగా చేసి వాటిని నడిపించేవాళ్ళం.
సైకిల్
ఇంకా కూరగాయలు ఉంటాయి కదా, పుచ్చకాయ కోసేవాళ్ళు.
ఆ!
పుచ్చకాయలంతా చిన్నపిల్లలకి డ్రెస్సులాగా చేసేవాళ్ళం.
అవును.
ఉంటారు కదా బుడ్డోళ్ళు, వాళ్ళకి డ్రెస్సుల్లాగా.
ఆ! చాలా చాలా వేస్ట్.
మీరన్న హెల్మెట్ కూడా చేశాను నేనైతే, మా తమ్ముడికి పెట్టా హెల్మెట్ లాగా.
ఆ! ఆ! పుచ్చకాయతో చేయొచ్చు.
కట్ చేసి పెట్టా, వాడి తలకు పెట్టి కట్ చేశాను అనమాట, అలా చేశాను.
అందుకే పి పిల్లలు పెద్దల కన్నా ఎన్నో రెట్లు పెద్దలు అన్నది.
మట్టి బొమ్మలు కూడా భలే ఉంటాయి, ఈ టైంలో చేసుకోవచ్చు. అక్క, అప్పుడంటే మన అమ్మ వాళ్ళు అగ్గిపెట్టి యూజ్ చేశారు, ఇప్పుడు అంతా లైటర్ మమ్మీలేగా.
అవును. యూజ్ చేసే వాళ్ళ బట్టి మనం ఆడుకునే వస్తువులు పెరుగుతూ ఉంటాయి.
అయితే మనం ఒకటి సజెస్ట్ చేద్దాం అక్క, ఈ ఎండాకాలం వరకైనా అమ్మల్ని అగ్గిపెట్టెలు యూజ్ చేయమని చెప్దాం, పిల్లలకి మాట్లాడుకుంటారు కదా.
హ్మ్. <chuckles> ఆడుకోవడానికా? ఓకే. ఓకే.
సరే అక్క, బాగుంది. చాలా చక్కగా సమాజానికి ఉపయోగపడేటట్టుగా పిల్లలకి, అంటే వాళ్ళు వేస్టేజ్ వస్తువుల్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఆట వస్తువులుగా ఎలా చేసుకోవచ్చు, అల్లరి చేయకుండా వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడే విధంగా మీ షార్ట్ ఫిలిమ్స్ అన్నీ ఉన్నాయి.
అవును.
సరేలే, మనం ఎప్పుడూ ఇలా సమాజ సేవ చేస్తూనే ఉంటాం. కానీ మర్చిపోయాను, నవ్వుల దినోత్సవం వచ్చింది కదూ, చెప్పుకున్నాం కదా ముందు.
అవునవును. మే నాలుగో తారీఖు.
సరే, మే నాలుగో తారీఖు అదే ఈరోజే కదా, మనం కాస్త తీరిగ్గా ఉండే మాట్లాడుకుంటున్నాం, అందుకే అందుకే వచ్చా బోర్ కొట్టి అలా కాస్త నల్.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
సరే అక్క, నవ్వు నవ్వుల దినోత్సవం రోజు నాలుగు నవ్వు మాటలు చెప్పబడితే ఎలా? సరే, నేను సరదాగా నాలుగు క్వశ్చన్లు అడుగుతా చెప్పు.
తప్పకుండా.
మన ఇంట్లో గేదె ఉంది కదా, ఆ గేదె ఎలా ఉంటుంది అక్క?
హ్మ్. నల్లగా?
రామారావు గారి ఇంట్లో తెల్లగా గేదె కూడా ఉంది.
అవునా? నేను చూడలేదమ్మా.
నీకు తెలీదా? ఈ మధ్య అమెరికా గేదెలు కూడా వస్తున్నాయి ఎర్రగా, వాటి చుట్టూ మనలాగా హెన్నా వేసుకున్నట్టుగా ఉంటుంది.
అలా అయితే గేదెని కట్టేస్తేనే ఉంటది.
అంతే, ఎర్ర గేదైనా తెల్ల గేదైనా నల్ల గేదైనా కట్టేస్తే అదే పడుంటుంది.
హ్మ్.
మరి లడ్డు ఎలా ఉంటుంది అక్క?
తినేస్తే ఉండదమ్మా. తింటే ఉంటది.
తినకపోతే ఉంటుందక్క, తినకపోతే ఉంటుంది అది.
<laughs> కరెక్టే.
సరే, మన బట్టలపై, మన బట్టలే కాదు ఎవరి బట్టలపై అయినా నాట్యం ఆడగలిగే స్త్రీ ఎవరు?
ఇస్త్రీ.
ఈ స్త్రీ.
నీది నాది ఇస్త్రీతోనే ఉంది చీర.
అవును, అంతే, ఇస్త్రీ. నెక్స్ట్, మరి రెండు పళ్ళు నువ్వు తిన్నావనుకో, బావగారు ఒక టీ తాగేసినట్టే, ఏంటో అది?
రెండు పళ్ళు నేను తింటే బావగారు ఒక టీ తాగినట్ట.
ఒక టీ తాగినట్టే, ఫుల్ టీ. ఏంటది?
మీ బావగారు టీ తాగరు కానీ
టీ తాగరా?
అరటిపండా?
అంతే, అరటిపండు. మా అక్కంటే అక్కే, బుర్రే బుర్రా.
అని చెప్పాక ఒకటి.
అరటి అరటి కలిపితే ఒకటి.
ఓకే.
నవ్వుకున్నారు కదా? మీకు కూడా ఇలాంటివి ఏమైనా గుర్తొస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మా తరపున నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు.
నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు. నవ్వడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం, నవ్వించడం ఒక భోగం.
నవ్వండి
Thank you.
నవ్వండి, నవ్వించండి, నవ్వుతూనే ఉండండి.
నవ్వించండి.